మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కళ్యాణదుర్గంలో పారిశ్రామికవేత్త అమిలినేని సురేంద్రబాబు ఇక్కడ అభ్యర్థిగా నియమించారు. ఈ సందర్భంగా మనతో పాటు మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అమిలినేని సురేంద్రబాబు గారు ఈ ఊరికి కొత్త, ఆయన వస్తే ఏం చేస్తాడు, మేము ఇంతవరకు మేము చేశామని చెప్పి వైసీపీ పార్టీ చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పండి, ఇక్కడ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఏ విధంగా ముందరికెళ్తారు?
అమిలినేని సురేంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా కళ్యాణ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చారండి. ఈ ప్రాంతానికి కొత్త అయితే కాదు ఆయన. ఈ ప్రాంతంలోనే బ్రహ్మసముద్రం మండలంలో 2000 సంవత్సరంలో బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితమైన, అదేవిధంగా 5 సంవత్సరాల కిందట బీటీపీ ప్రాజెక్టు, భైరవాని తిప్ప ప్రాజెక్టు ద్వారా కూడా ఈ ప్రాంతం ప్రజలందరికీ ఆయన పరిచయస్తుడే. తప్పుకోకుండా ఈ ప్రాంతపు ప్రజలు ఆయన్ని అత్యధిక మేరతో గెలిపించి ఆశీర్వదిస్తారనేసి మేము తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి సర్కారు వచ్చినటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆయన మహానుభావుడు రివర్స్ టెండరింగ్ అన్నాడు. పరిపాలన అంతా కూడా రివర్స్లోనే ఉంది, వాళ్ళ పార్టీ కూడా రివర్స్లోనే ఉంది. ఎందుకంటే 3 రాజధానుల నుంచి రాజధాని అమరావతిని సర్వనాశనం చేసి పెట్టాడు. ప్రాజెక్టులన్నీ కూడా సాగునీటి ప్రాజెక్టులు మొత్తానికి మన జీవనాడైనటువంటి పోలవరాన్ని అటకెక్కించాడు. వచ్చిన నిధులన్నీ కూడా తాడేపల్లి గూడానికి, తాడేపల్లి కొంపకు చేర్చాడే తప్ప ప్రజలకు ఏమీ లేదు. పప్పులు పెట్టి ఏదో అంటారు చందంగా, ఆయన ఇచ్చినది కొద్దే, తీసుకున్నది మాత్రము తాడేపల్లి ప్యాలెస్కి ఎంతో ముట్టింది. ఉదాహరణకు తీసుకునే పని అయితే ప్రజావేదిక కూల్చడం కానీ, రివర్స్ టెండరింగ్లో అన్ని కూల్చడాలే ఆయనవి, నిర్మించడాలంటూ ఎక్కడా లేదు. ఒక బిల్డింగ్ నిర్మించిన దాఖలా లేరు. ఆ రోజు కట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి అసెంబ్లీలోనే ఈరోజు అసెంబ్లీ జరుగుతుంది. కోర్టులోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద అదే కోర్టులోనే తీర్పిచ్చి 53 రోజులు పెట్టినటువంటి ఒక రాక్షసుడు, రాజకీయ ఉగ్రవాది, ఒక సైకో ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఒక సైనికుడై అమిలినేని సురేంద్రబాబు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలందరితో మమేకం చేస్తూ, ఎందుకంటే అమిలినేని సురేంద్రబాబు గారు ఈ ప్రాంతానికి రోడ్ల ద్వారా కానీ, కాలువల ద్వారా కానీ, లేకపోతే స్కూల్ బిల్డింగ్ నిర్మాణంలో కానీ, అదేవిధంగా పక్క ప్రాంతం ఉరవకొండ నియోజకవర్గం ఈ కళ్యాణదుర్గం టౌన్కి కూతువేడి దూరం 20 కిలోమీటర్ల దూరంలోనే ఆమిదేల గ్రామం ఉంది. ఈ ప్రాంతానికి ఆయన పరిచయస్తులే. తప్పుకోకుండా ఆయన మీద నమ్మకం, ఈ ప్రాంత ప్రజలకి విశ్వాసము, నమ్మకము ఉంది. ఎందుకంటే నిజాయితీపరుడు, సౌమ్యుడు. కరోనా సమయంలోనే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక 6 నెలల కాలం పాటు ఆహారాన్ని అందించి వాళ్ళందరికీ నేనున్నానని చెప్పనేసి ఒక ధైర్యాన్ని, భరోసా కల్పించాడు. కాబట్టి ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా అమిలినేని సురేంద్రబాబు గారి మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆయన వస్తేనే ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, రోడ్లు వస్తాయి. ఈ ప్రాంతంలో గతంలో ఉన్నటువంటి మంత్రి గారు ఇసుక కానీ, లిక్కర్దో కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ ద్వారా కానీ దోపిడీ చేసుకొని ఆమె పక్క ఈ ప్రజలందరినీ కూడా పీల్చి పిప్పి చేసింది. ఆమె పక్కన ఉన్నటువంటి నియోజకవర్గం ట్రాన్స్ఫర్ చేశారు జగన్ రెడ్డి. ఎందుకంటే ఇక్కడ ప్రజల్లో ఆమె విపరీతంగా వ్యతిరేకత, చెడ్డ పేరు మూట కట్టుకున్నారనే ఉద్దేశంతో పక్కకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు వచ్చిన అభ్యర్థి పిడి రంగయ్య గారు గతంలో ఆయన ఎంపీగా 5 సంవత్సరాలు పనిచేశాడు. ఏనాడు కూడా ఈ ప్రాంతానికి ఆయన వచ్చిన దాఖలాలు లేవు 5 సంవత్సరాల కాలంలో. ఎందుకంటే ఈ ప్రాంతంలో మినిస్టర్ ఆమె ఉషాచరణ్కి భయపడి ఇక్కడ ఈ ప్రాంతానికి రావాలన్నా కానీ రాకోకుండా దొడ్డిదారులో బార్డర్లో తిరుక్కుని అటు రాయదుర్గం కానీ లేకపోతే ఇటు పెనుగొండ కానీ రాప్తాడు కానీ వెళ్ళే దాఖలాలు ఉన్నాయి. మరి ఏ భరోసా పీడీ రంగయ్య గారు ఈ ప్రాంతం ప్రజలకు ఇస్తారు? ఏ 5 సంవత్సరాల ఎంపీ నిధులు ఎంతవరకు ఈ నియోజకవర్గం ఖర్చు పెట్టాడనేసి ఈ ప్రాంత ప్రజలందరికీ చాలా స్పష్టత ఉంది, చాలా నమ్మకం ఉంది ఈ ప్రాంతం వాళ్ళందరికీ కూడా. అందుకే ప్రజలందరూ కూడా అమిలినేని సురేంద్రబాబు గారి నమ్మకం ఉంది, అత్యధిక మేయర్తో గెలిపించి ఈ ప్రాంతాన్ని ఒక సురక్షితమైనటువంటి శాంతియుతంగా ఉన్నటువంటి తర్వాత సస్యశ్యామలంగా ఉన్నటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దే శక్తి అమిలినేని సురేంద్రబాబు గారికి మాత్రమే ఉందనేసి ఈ ప్రాంత ప్రజలందరికీ నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అందుకే అత్యధిక మేయర్తో గెలిపించి ఎంపీ అభ్యర్థిని గెలిపించే విధంగా కూడా ఈ ప్రాంతం ప్రజలు తీర్పు ఇస్తారనేసి సందర్భంగా మనవి చేస్తున్నాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.